సో చాలామంది మత్తు పదార్థాలకు అలవాటు పడుతుంటారు. ఎస్పెషల్లీ మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, డాక్టర్లు కానీ, నర్సులు కానీ, స్టాఫ్, సబ్ స్టాఫ్ ఏదైతే ఉంటారో వీళ్ళంతా కూడా వార్డ్ బాయ్స్ కానీ, వీళ్ళు ఎక్కువగా మత్తు పదార్థాలకు అలవాటు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సింథటిక్ డ్రగ్స్, మత్తు పదార్థాలు అంటే ఈ ఆల్కహాల్, స్మోకింగ్, గుట్కా అవి వదిలేస్తే మన సింథటిక్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్లు, తర్వాత నిద్ర మాత్రలు, కాఫ్ సిరప్లు, ఇటువంటి వాటికి ఎక్కువగా ఈ సైకోటిక్ డిప్రెషన్ కోసం వాడేది ఈ రకమైన టాబ్లెట్స్కి ఎక్కువగా అలవాటు పడే అవకాశాలు ఉంటుంది. అయితే ఇక్కడ మనకు గమనిస్తే ఈ పేషెంట్ను మనం గమనిస్తే ఈయన ఒక డాక్టరు, ఒక మంచి స్పెషలిస్ట్ డాక్టరు. ఈయన ఫస్ట్ స్టార్టింగ్లో ఎంబీబీఎస్ చదివే టైంలో ఆయనకు ఒక సెకండ్ థర్డ్ ఇయర్లో కాస్త ఆల్కహాల్ అలవాటు ఉండేది మొదట్లో. ఆ తర్వాత లవ్ ఫెయిల్యూర్ అనేది ఒక సబ్జెక్టుతో ఆయనకు ఈ ఆల్కహాల్, ఈ స్మోకింగ్ ఎక్కువ చేయడం అలవాటైపోయింది. ఆ తర్వాత స్పెషలైజేషన్ సబ్జెక్ట్ ఎంఎస్ చేసినప్పుడు, స్పెషాలిటీగా చేసినప్పుడు అప్పుడు వచ్చేప్పుడు ఈ పేషెంట్లతో కలవడం, ఈ స్మోకింగ్, ఆల్కహాల్ వాసన వస్తుందని చెప్పి అతని స్లీపింగ్ ట్యాబ్లెట్స్, కాఫ్ సిరప్లు ఇట్లా అలవాటు పడ్డం మొదలుపెట్టింది. మొదలు పడ్డాడు అతను వాడుతూ ఉన్నాడు. ఆ విధంగా అలవాటు బానిస అయిపోయాడు. సో పేషెంట్ టెన్షన్ అని అదని ఇదని వేరే సమస్యలైనా అలా పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాడు. చివరకు ప్రాక్టీస్ పెట్టి ప్రాక్టీస్ మంచిగా మంచిగా కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. ఇలా చేస్తున్న నేపథ్యంలో ఇంకా ఇవన్నీ వాడుతూ ఉంటే సమస్య అని చెప్పి చివరకు ఫోర్ట్విన్ ఇంజెక్షన్లకు అలవాటు పడ్డాడు. ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్లు ఎంత ప్రమాదకరమైనవి అంటే మనము ఇక్కడ వీడియోలో మీరు గమనించవచ్చు. ఈ ఫోటోలో మీరు ఈ ఫోటో పెట్టాము. ఇక్కడ ఇంజక్షన్లు వేసుకోవడం వల్ల వీరికి కాళ్ళకు చేతులకు ఏ రకమైన ఇంజరీస్ ఎలా వచ్చాయి అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇక్కడ ఈ ఫోటోలో కాళ్ళకు చేతులకు ఇంజక్షన్లు వేసుకొని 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 దాదాపు ప్రతిరోజు 15 నుంచి 20 ఇంజక్షన్లు, ఫోర్ట్విన్ ఇంజక్షన్లు వేసుకుంటాడు. ఆయన హాస్పిటల్లో ఉన్నంతకాలం ఇంజక్షన్లు వాడతాడు. బయటికి వెళ్ళినప్పుడు దాన్ని ఇంజక్షన్లు వేసుకోలేడు కాబట్టి సో ఒక కాఫ్ సిరప్లు కానీ, లేదా స్లీపింగ్ ట్యాబ్లెట్స్, లేదా వేరే రకమైన డోలో కానీ, లేదా ఇలాంటి ట్యాబ్లెట్స్ ఎక్కువ ఎక్కువగా వాడుతూ ఉన్నాడు ఈ డాక్టరు. సో మరి ఇతను డాక్టర్ కాబట్టి మనం వేరే డాక్టర్ను, సైకియాట్రిస్ట్ వాళ్ళని సంప్రదించినప్పుడు ఆల్రెడీ అన్ని రకాల ట్యాబ్లెట్స్ వాటికి అలవాటు పడ్డాడు ఇతను. సో కాబట్టి ఈ సైకియాట్రిస్ట్ కూడా వాళ్ళు అడ్వైజ్ చేసినా కూడా ఏదో రకమైన ట్రీట్మెంట్ అడ్వైజ్ చేస్తున్నారు, కానీ దాని డిప్రెజెంట్సే అన్ని మత్తును కలిగించే వే అడ్వైజ్ చేస్తున్నారు, బ్రాండ్ మార్చి తప్ప వేరే ట్రీట్మెంట్ ఆయనకు లభించలేదు. So alternative system of medicine search చేసుకున్నప్పుడు వాళ్ళ అమ్మాయి కూడా ఎంబీబీఎస్ డాక్టరే, అమ్మాయి కూడా ఎంబీబీఎస్ చదువుతూ అయిపోయింది, పీజీ కోసం ట్రై చేస్తుంది. సో అప్పుడు అమ్మాయి వేరే డాక్టర్ రెఫర్ చేయడం వల్ల ఆల్టర్నేటివ్ సిస్టమ్ ట్రై చేస్తామని చెప్పి హోమియోపతి ట్రీట్మెంట్ నా దగ్గరికి వాళ్ళ ఫాదర్ను ఆ డాక్టర్ని తీసుకొని వచ్చారు. అంటే నా దగ్గరికి వచ్చేప్పుడు వాళ్ళు డాక్టర్ని తెలియదు, ఫైనల్గా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత అంత ట్రీట్మెంట్ ఇచ్చే టైంలో వాళ్ళు డాక్టర్స్ అని చెప్పారు. సో అప్పుడు ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్ల మీద అతను ఉన్నాడు. ఫోర్ట్విన్ ఇంజెక్షన్లు తీసుకోలేని టైంలో కాఫ్ సిరప్లు కానీ ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్స్, అవిల్ ట్యాబ్లెట్స్ ఇలా ఏది పడితే అవి ఆయనకు అందుబాటులో ఉన్నట్టు వేసుకుంటుంటాడు. ఇది ఆయన సమస్య ఏంటంటే ఆయన పెద్ద ఫేమస్ డాక్టర్ అయినప్పటికీ కూడా దాని నుంచి బయటికి రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు, బయటకు రాలేకపోయాడు. సో ఇప్పుడు ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్ల ఎఫెక్ట్ వల్ల ఆయనకు చాలా వదిలేస్తే చాలా విత్డ్రావల్ సిమ్టమ్స్ వస్తున్నాయి. సో ప్యానిక్ అటాక్స్ రావడము, భయపడుతున్న ఆందోళన, టెన్షన్, ఏ పని చేయలేకపోవడము, చేతులు వణకడము, మెంటల్ కన్ఫ్యూజన్స్, ఇంకా ఏ డ్యూటీ ఆపరేషన్ డ్యూటీ చేయలేడు, ఆపరేషన్ చేయలేడు, ఈ రకమైన స్టేజ్కి వచ్చాడు అనమాట. మళ్ళీ ఆ ఇంజెక్షన్ వేసుకుంటే యాక్టివ్గా మంచి ఆయన పని రొటీన్గా చేయగలుగుతాడు. సో ఈ సమస్యను మనం స్టడీ చేసిన తర్వాత, క్లినికల్గా ఫైండింగ్స్ అన్ని స్టడీ చేసిన తర్వాత మేము హోమియోపతి డీఅడిక్షన్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. స్లోగా ట్యాంపర్ ఆఫ్, ట్యాంపర్ ఆఫ్ చేసుకుంటూ దాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ, సో ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్ యొక్క మోతాదును తగ్గించుకుంటూ, కొన్ని స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఏదైతే తీసుకుంటారో ఆయన అవి కూడా తగ్గించుకుంటూ, స్లోగా కొంచెం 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 తగ్గించుకుంటూ ఈ ఫోర్ట్విన్ ఇంజెక్షన్స్ దాదాపు 15 నుంచి 20 ఇంజెక్షన్లు ప్రతిరోజు వాడే డాక్టర్ను దాదాపు మేము 4 నెలల కోర్సు తర్వాత కంప్లీట్ 1-2 మీటికి తీసుకురాగలిగినాం. ఆ తర్వాత ఒక 6 months, total 6 months course అన్న తర్వాత ఈ రకమైన ఫోర్ట్విన్ ఇంజెక్షన్లు ఏ రకమైన అలవాటు లేకుండా కంప్లీట్గా 6 months course తర్వాత నార్మల్గా తీసుకురావడం జరుగుతుంది. ఇంకా కొద్ది రోజులు ట్రీట్మెంట్ అడ్వైజ్ చేసాము, ఎందుకంటే లాంగ్ డిపెండెన్సీ డ్యామేజ్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇతను ఈ కంప్లీట్గా ఈ వ్యసనం నుంచి బయటకు రావడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ఆ ట్రీట్మెంట్ అతను వాడుతున్నాడు. సో కాబట్టి ఈ విధంగా స్లీపింగ్ ట్యాబ్లెట్స్, ఫోర్ట్విన్ ఇంజెక్షన్లు, తర్వాత ఆవిల్ ట్యాబ్లెట్స్, మత్తును కలిగించే మాత్రలు, ట్యాబ్లెట్స్ అలవాటు పడిన వాళ్ళకు హోమియోపతి డిఅడిక్షన్ ట్రీట్మెంట్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఎక్కువ మెడికల్ స్టాఫ్ డిపార్ట్మెంట్ ఇలాంటి వాళ్ళకి అలవాటు పడుతున్నారు కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా మన హోమియో వైద్యం ద్వారా ఈ సింథటిక్ డ్రగ్స్ యొక్క అలవాటును మనం బయటికి తీసుకురావడానికి చక్కగా పనిచేస్తుంది. సో కాబట్టి ఈ వీడియోలో మనం గమనించేది ఏంటంటే, మనము ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళకు మా హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా చక్కగా మనం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సురక్షితంగా ఈ వ్యసనాలను కంప్లీట్గా వదిలేసుకొని బయటికి రావచ్చు అనేది ఈ వీడియో యొక్క సారాంశము. సో ఇదండి, ఏదన్నా అడిక్షన్స్ ఉన్నట్టయితే మీరు మా క్లినిక్లో మీరు కన్సల్ట్ ట్రీట్మెంట్ తీసుకొని ఈ వ్యసనాల నుంచి బయటకు వచ్చి హ్యాపీగా జీవించాలనేది మేము ఆశిస్తాము. Thank you very much.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.